ఇక అక్షయ్ ఇంటికి వెళ్ళగానే అవని ప్రణతి భరత్ల ప్రేమ విషయం మీకు ముందే చెప్దామనుకున్నానండి, ఈలోపే ఇలా అని అంటూ ఉండగా, నాకు ముందే చెప్పినట్టయితే ఇంతవరకు వచ్చినది కాదు కదా. సరేలే భరత్, నువ్వు ఉద్యోగం సంపాదించుకునే ప్రయత్నం చేయి, అమ్మని నేను ఎలాగైనా ఈ పెళ్లికి ఒప్పిస్తాను అని అక్షయ్ చెప్తూ ఉంటాడు. దాంతో అందరూ సంతోషపడుతూ వెంటనే రాజేంద్ర ప్రసాద్, ఒరే నువ్వు ప్రణతి పెళ్లి విషయంలో ఇంత పాజిటివ్గా ఉంటావని అసలు ఊహించలేదురా అని అంటూ ఉంటారు. నేనున్నాను కదా, నేను చూసుకుంటానులే నాన్న అని అక్షయ్ చెప్తూ ఉంటాడు. ఇక తర్వాత సీన్ కట్ చేస్తే పార్వతి అక్షయ్కి ఫోన్ చేసి మీ నాన్నగారు ఏమన్నారా అని అడుగుతుండగా, అమ్మా నువ్వు చెప్పినట్టే నేను వీళ్ళతో మంచిగా ఉన్నట్టు నటించాను, అన్నీ కూడా నువ్వు చెప్పినట్టే చెప్పాను అని చెప్తూ ఉంటాడు. ఇక దాంతో పార్వతి మరో ప్లాన్ ఏదో చెప్తూ ఉంటుంది. పక్కనే పల్లవి కూడా ఉంటుంది. అక్షయ్ వాళ్ళమ్మ చెప్పే మాటలన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్ గా వింటూ తను కూడా మాట్లాడుతూ ఉంటాడు.